హలో అండి అందరికీ. బ్రహ్మంగా చెప్పేటట్టు పుత్తడికైతే రేటు పెరుగుతుందని అన్నారు కదండి. అలాగే రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అలాగే ఇత్తడి సామాన్లు అయితే చాలా రేట్లు అయితే పెరిగాయండి. ఇంకా ఇవన్నీ అప్పుడు రోజుల్లో సామాన్లు కదా, చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఇప్పుడు కొంటే చాలా రేట్లు, అలాగే ఇంత స్ట్రాంగ్గా ఉన్నవైతే రావండి. ఇంకా ఈ మధ్యలో పూల సజ్జ ఉంది చూడండి. అప్పుడు రోజుల్లో కోవిలికి వెళ్ళారంటే ఇత్తడి పూల సజ్జ లేదా స్టీల్ పూల సజ్జలు పట్టుకొని వెళ్ళేవారు. ఇప్పుడైతే ఎవరు అసలు ఆ పూల సజ్జ అనే మాటే లేదండి. అన్ ఈ కోవిలికి వెళ్ళినా ఏ బ్యాగులతోనో పట్టుకెళ్తున్నారు కానీ పూల సజ్జలు అయితే పట్టుకెళ్ళటం లేదు. మా అమ్మల టైంలోనైతే పూల సజ్జల్లోనే కార్తీక మాసం వచ్చిందంటే పట్టుకెళ్ళేవారు. ఇంకా ఈ చెంబు చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో, అప్పుడు సామాన్లు అంత బాగుండేవండి. ఇంకా ఇప్పుడు చూడండి, కంచు మోగినట్టు కనకంబు మోగున అన్నట్టు ఇప్పుడు ఈ కంచు గిన్నె అయితే ఎంత సౌండ్ వస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.